నమస్తే, sv news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మనతోనే మార్పు మొదలవ్వాలని, అప్పుడే గ్రామంతో పాటు మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందని యువత సన్మార్గంలో నడుచుకోవడం కోసం ఉపాధ్యాయుల మార్గదర్శకంలో పయనించాలని Lions Club of Devarakonda president Nallamada Narayana Reddy అన్నారు. శనివారం దేవరకొండ మండలంలోని ముదిగొండ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో యువ వికాసం కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు L I C senior branch manager S Ramu Chauhan motivation కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీలకు Marapu Mallaiah, Z C Vanam Srinivasulu, M J F doctor P J Samanth, L I C senior branch manager S Ramu Chauhan, Neela Buchaiah, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను చూసారా ఇంతకుముందు మీరు? ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్గా పనిచేసిన.
లాస్ట్ ఇయర్ వచ్చిందిగా మన పాఠశాలకు సార్. ఏమి ఇచ్చింది చెప్పండి? ఆ.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ నేను మీ నుంచి కోరుకున్నది ఒకటే, నేటి బాలలే రేపటి పౌరులు. నేను మా మా వాళ్ళు చెప్పిన తర్వాత నేనేం పెద్దగా ఏం మాట్లాడను, ఎందుకంటే వాళ్ళు చెప్పిన దానికంటే విశేషమైన పరిజ్ఞానం ఉన్నదని నేను అనుకోను. ఒకటి మాత్రం నిజం, నేటి బాలలే రేపటి పౌరులు.
మీరందరూ మాట్లాడుతున్నారు,
కాబట్టి
అయ్.
నాకు మీ మీద ప్రగాఢమైన నమ్మకం, ఎందుకంటే మా పిల్లలందరూ మంచి పనులే చేస్తారు అని కదా.
మాట్లాడండి.
నేను అన్నది తప్పని మీరు ఎవరైనా అనుకుంటున్నారా? అంటే ఆ స్కూల్కి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయని మా దేవరకొండ అంటుంటే విన్నా, ఇప్పుడు నేను చూస్తున్నాను. ఎందుకంటే మనం ఏం చెప్తామంటే చెప్తా అంటారు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటే tell me about your friends, I I will say about you అని అంటారు కదా.
Thank you.
మనకి ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, పెద్దగా ఏం మాట్లాడను, ఎందుకంటే నాకు ఇచ్చింది రెండే నిమిషాలు, మధ్యాహ్నం సమయం కూడా అవుతుంది కాబట్టి. మనం ఏమి కొనం, చేపల మార్కెట్లో తిరుగుతాం, బయటకు వచ్చేస్తాం.
ఉద్యోగం చేస్తారా, వ్యాపారం చేస్తారా, వ్యవసాయం చేస్తారా, ఇంకా ఏం చేస్తారా మీ ఇష్టం. అది మీ ఏ ఇష్టం ఉంటే దాంట్లో చేయండి. కానీ మంచిగా ఎదగండి, మంచిగా ఉండండి. మీ అమ్మ నాన్నకి మంచి పేరు తేవండి, ఈ స్కూల్కి మంచి పేరు తేవండి, మాలాంటి పెద్దవాళ్ళకి మంచి పేరు తేవండి మేము చెప్తున్నందుకు. అలా చేస్తారని ఆశిస్తూ మరి మన పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయులు ఇన్ఛార్జ్ గారు రావులే సార్ మన ఎంతో న్యాయం పనిచేసినాడు, ఇంకా పనిచేస్తున్నాడు. మరి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు, మీ పాఠశాల ఇచ్చినందుకు మరొకసారి హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ యొక్క స్టాఫ్ మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
మాట్లాడుతాను.
సార్దే ఇంపార్టెన్స్.
ఒక నిమిషం, మా మాజీ అధ్యక్షులు లేడీ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం. ముఖ్య అతిథి మా Lions Club member Devarakonda senior branch manager Ramu Chauhan గారు మీకు మేలుకు.
ఏంటి ఏంటిది?
ఎందుకంటే యువత ఇప్పుడే ఈ మీకు ఇదే ప్రారంభం. ఇప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది పదో తరగతుల్లో యువత ఏ విధంగా నడుస్తుందనే ఉద్దేశం గురించి సారు మనకు మీకు మోటివేషన్ క్లాస్ తీసుకుంటారు. మీరు కామ్గా ఉండండి. ఎందుకంటే ఈ విషయాలు మీకు విన్న తర్వాత విని చెవుల పెట్టుకోండి, కానీ ఇప్పుడే విని మళ్ళీ ఎక్కడో పెట్టకండి. ఎందుకంటే భవిష్యత్తు మొత్తం మీదే. చాలామంది మా కళ్ళ ముందులో చూస్తున్నాం మేము, ఎంతోమంది సరే టెన్త్ క్లాస్ వరకు, ఇంకా టెన్త్ క్లాస్ తర్వాత మన మన చేతుల నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి మనము చదువుకోమని తోలుతున్నాం, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు. దాని గురించి మీకు సారు వివరంగా చెప్తారు. సారు ఈ అవకాశం సార్కి ఇవ్వాల్సి కోరుతున్నాను.
టైం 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 స్పెల్లింగ్ చెప్తారా? చలో, టైం టైం అంటే తెలుగులో కాలం. కమ్ టు పాయింట్, మనం ఎందుకు అన్నెసెసరీగా వద్దే వద్దు, పది పదిహేను నిమిషాలు మాట్లాడుకుందాము. టైం, సమయం అంటే ఇంగ్లీష్లో టైం అంటారు. టైంను మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది ముఖ్యం. అంటే సమయాన్ని మనకు క్లాసులో వచ్చినప్పుడు, మన టీచర్లు వచ్చినప్పుడు ఆ సమయాన్ని వృధా కాకుండా ఎవరైతే కాన్సన్ట్రేషన్గా ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో ఆ పిల్లలు మాత్రమే సక్సెస్ అవుతారు. అవునా కాదా? ఫాస్ట్ ఉండాలి ఆన్సర్, అవునా కాదా? కాబట్టి ఏదైనా సరే మీ క్లాసులో ఒక ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు వచ్చినప్పుడు కాన్సన్ట్రేషన్గా వినడానికి ప్రయత్నం చేయాలి. కానంటే మీ మైండ్ ఎక్కడనో సెల్ ఫోన్ల మీదనో టీవీల మీదనో లేకుంటే మూవీ మీదనో పెడితే మీకు బుర్రకు ఎక్కదు పాఠాలు. మీ సార్ కానీ మీ మేడం గారు కానీ ఏదైనా ఒక లెసన్ చెప్పినప్పుడు ముఖ్యంగా మీ కాన్సన్ట్రేషన్తో మీరు వినాలి.